5 ఏళ్ల పాటు శ్రీనివాస్కి విముక్తి అనేది లేదు. మొత్తం 6 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక పేదవాడు దళితుడు అయినటువంటి శ్రీనివాస్ అన్ని కష్టాల్లో ఉండి కూడా యజమాని అంటే ఇష్టం లేకపోయినా యజమానిని తప్పుడు కేసులో ఇరికించేందుకు వ్యతిరేకించాడు, దానికి సహకరించలేదు. కాబట్టి పేదవాళ్లలో అభాగ్యుల్లో ఎంత నీతివంతమైన వాళ్ళు ఉంటారో మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మనుషుల్ని కులాలుగా వర్గాలుగా విడదీసి వాళ్ళందరినీ ఒక మూస పద్ధతిలో చూసే వాళ్ళకి కనువిప్పు కావాలి. శ్రీనివాస్ ఇరికించడానికి సహకరించకపోయినప్పటికీ ఆ రెస్టారెంట్ యజమాని హర్షవర్ధన్ ప్రసాద్కి ఎలాంటి నరకం చూపించారో అందరికీ తెలుసు. ఆ రెస్టారెంట్ మూయించేశారు. 2020 వరకు కాంట్రాక్ట్ ఉంది, ఆ కాంట్రాక్ట్ రద్దు చేయించారు. కాంట్రాక్ట్ రద్దు చేయించి బజార్ను పడేశారు. తర్వాత ఆయన్ని ఏ వ్యాపారం చేసుకునేలా. 2024 ఎన్నికల ముందు మీకు గుర్తుండే ఉంటుంది, హర్షవర్ధన్ ప్రసాద్ గారి భార్య ఒక వీడియో సందేశంలో వాళ్ళ కుటుంబం ఎంత బాధ అనుభవిస్తోంది, ఎన్ని అవమానాలు పడింది, ఆర్థికంగా ఎంత నష్టపోయింది చాలా వివరంగా వీడియోలో వెల్లడించారు.